ఈ రోజు అయితే మా కువైట్ ముసలమ్మ ఇంత మంచి మాట చెప్తుందని నేను కలలో కూడా అనుకోలే. షాక్ అయిపోయినాం ఇంట్లో పని మనుషులము, డ్రైవర్లు అందరం. Hey hi friends, first of all ఎవరైనా వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ప్లీజ్. అసలు ఏమైంది అంటే సడన్ గా మా కువైట్ ముసలమ్మ ఇంట్లో పని మనుషుల్ని, డ్రైవర్ అని అందరినీ బయటికి పంపించి 2 గంటల లోపల ఏమైనా పోయి తిని రాపండి అని చెప్పింది. ఇలా దేనికి చెప్పింది అంటే ప్రెసెంట్ అయితే మా కువైట్ ఇంట్లో మా ముసలాయన కొడుకులు కూతుర్లు ఎవరు లేరనమాట. అందరు సాఫర్కి అయితే వెళ్ళినారు. వెళ్ళి కూడా ఒక వారం అయితే అయిపోయింది. మళ్ళీ రేపైతే వస్తున్నారు. ఇంట్లో పని మనుషులకి వీళ్ళందరికీ చుట్టూలు అయితే ఉండవు అనమాట 2 నెలలు. అందుకే మా కువైట్ ముసలాం అయితే పంపించింది. ఇలాంటప్పుడే మా ముసలి దేవత అనిపించది. అందరం షాక్ అయిపోయినాం అనమాట. మనిషికి 10 దినాలు అయితే ఇచ్చింది. కువైట్ ఇళ్లలో పెద్ద ముసలి వాళ్ళు డబ్బులు ఇవ్వడం అంటే అది పెద్ద సాహసమే అని చెప్పాలి. కువైట్ లో ఉన్న వాళ్ళకి తెలుసు ముసలి ఎలా ఉంటుందో రచ్చ రచ్చ. ఇంకా 2 నెలలు అనమాట వేరే కద్దాములు వచ్చిన వరకు మా ఇంట్లో పని మనుషులకి అయితే చుట్టూలు అయితే ఉండవు. ఇదే అనమాట మెయిన్ పాయింట్. అందుకే మా ఇంట్లో ఉన్న పిలిపిన అమ్మమ్మ అమ్మ అందరం కలిసి సాల్మియాకి అయితే వచ్చినాం. ఇప్పుడు మేము వచ్చిన రెస్టారెంట్ లో అయితే ఫుడ్ అయితే ఎన్ని మాటలైనా పెట్టుకుని తినొచ్చంట, మనకి ఇష్టం వచ్చింది ఏదైనా. అందుకే ఏదైతే ఏదైతే అది ఊంచి చూద్దాం అనేసి ఒక 4-5 రకాల చికెన్ అయితే పెట్టుకున్న ప్లేట్ లోపల. టేస్ట్ అయితే పర్లేదు. ఇంకా ఏదైతే మనం అయితే ఫుల్ ఆకలి తింటున్నాం ఊంచి చూస్తున్నా ఒక పక్కన అయితే నేను ఫస్ట్ ప్లేట్ లాగించిన తర్వాత మళ్ళీ పోయి బిర్యానీ రైస్ పన్నీర్ అయితే పెట్టుకున్నా. ఈ పన్నీర్ తో తింటా అంటే ప్రొద్దుటూరులో చిట్ రోడ్ అయితే గుర్తుకొచ్చింది ఒక సెకండ్ కి నాకు. ఇంకా అలా తిన్నామో లేదో మళ్ళీ మా కువైట్ ముసలమ్మ ఫోన్ చేసి ఎక్కడున్నారు రండి ఇంకా అని అంటుంది. ఒక పక్కన మండుతుంది కానీ ఒక పక్కన అయితే ఏదో పంపించింది అనే ఒక చిన్న సంతోషం. ఇలా అందరు కువైట్ వాళ్ళు మా కువైట్ వాళ్ళ లెక్క ఫ్రీడమ్ ఇస్తారని క్లారిటీ అయితే చెప్పలేను. కానీ మంచి మంచి కువైట్ ఇల్లు కూడా చాలా అయితే ఉంటాయి. కానీ ఒక్కసారి ఆ ఇంటికి వస్తే కనుక ఎవరైతే వదులుకోరు అలాంటి ఇల్లులోనే. ఇదైతే వాస్తవం. నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే క్షమించండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.